Hi friends, welcome back to our channel. Friends, ఎట్లున్నారు అందరూ? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన specials veg pulao and potato with green batani curry అనమాట. So first potato with green batani కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసేయాలో ఈజీ వేలో చూసేద్దాం రండి. నేనైతే ఒక మూడు పొటాటోస్ని మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసేసి కుక్కర్లో వేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసాను. అండ్ ఇప్పుడు దీన్ని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి ఈ సైజులో అయితే కట్ చేసేసుకున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. అండ్ ఈ పీస్ అయితే దీని యూజ్ లాస్ట్లో చెప్తాను. సో సపరేట్గా ఒక పీస్ అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కాస్త ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా కట్ చేసిన onion pieces, chilli and one spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవనిచ్చి యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ మిరియాలు కొద్దిగా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీలు అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే వన్ కప్ వరకు తీసేసుకున్నాను, ఫ్రెష్వి, ఫ్రోజన్ ఉన్నా పర్లేదు. అండ్ దీంట్లోనికి టూ టొమాటోస్ని బాగా పేస్ట్ చేసి యాడ్ చేసేసుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోనికి మనం కొద్దిగా పసుపు అండ్ టేస్ట్ కోసం నేనైతే గుంటూరు కారం యూస్ చేస్తున్నాను. సో మీరు మీ క్వాంటిటీని బట్టి వేసేసుకోండి. అండ్ దీంట్లోనికి ధనియా పౌడర్, మసాలా అండ్ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఈ వాటర్లో బఠానీలు కాస్త కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బఠానీ పీసెస్ని అయితే యాడ్ చేసేద్దాము. అండ్ ముందే చెప్పాను కదా ఒక పీస్ అయితే సపరేట్గా ఉంచుతున్నాను అని. సో దీన్ని మంచిగా స్మాష్ చేసేసి ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసేసి దీన్ని కూడా కర్రీలోకి యాడ్ చేసేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా ఎక్కువగా వస్తుంది అండ్ చూడటానికి చాలా థిక్ కన్సిస్టెన్సీ కూడా ఉంటుంది. అండ్ ఫైనల్లీ కాస్త కొత్తిమీర యాడ్ చేస్తే మనకి కర్రీ అయితే రెడీ. అండ్ ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వెజ్ పలావ్ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం రండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్, టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసి ఇది కాస్త హీట్ అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిలు, ఒక ఆనియన్ పొడిగా కట్ చేసి వేసేసుకుందాము. వీటన్నింటిని బాగా ఫ్రై చేసిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్ అదే బిర్యానీ ఫ్లవర్ అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాము. అండ్ ఇప్పుడు దీంట్లోనికి మనకి కావాల్సిన వెజిటబుల్స్ అయితే యాడ్ చేసేసుకోవడమే. నేనైతే బీన్స్, క్యారెట్, పొటాటో అండ్ పచ్చి బఠానీలు వేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలంటే బీట్రూట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. అండ్ నేనైతే టూ కప్స్ వరకు రైస్ తీసేసుకుంటున్నాను. సో రైస్ని అయితే మంచిగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ ముందే పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే యాడ్ చేసేసాను. అండ్ టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ ఒక్కసారి చూసి మూత పెట్టేసి five to ten minutes wait చేస్తే సరిపోతుంది. మనకి టేస్టీ టేస్టీ వెజ్ పులావ్ అయితే రెడీ. సో కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో ఇలా వెజ్ పులావ్ని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. So thank you for watching and please do like, share and subscribe to my channel.